Welcome to Telugu Bhoomi news.
వీణవంక మండలం పోతిరెడ్డిపల్లి గ్రామ కార్యదర్శి నిర్లక్ష్యంతో పారిశుద్ధ్యం లోపానికి గురవుతుందని గ్రామానికి చెందిన బీఆర్ఎస్వి సీనియర్ నాయకులు వల్లాల శ్రీకాంత్ గౌడ్ మరియు గ్రామ ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అనంతరం వారు మాట్లాడుతూ పలుమార్లు గ్రామ కార్యదర్శికి ఫిర్యాదు చేసినా డ్రైనేజీ పరిశుభ్రత శుభ్రపరచడంలో నిర్లక్ష్యం వహిస్తుండటంతో మురికి కాలువలు దుర్గంధాన్ని వెదజల్లుతున్నాయని, మురికి నీటి నిల్వ వలన దోమలు, ఈగలు, క్రిమికీటకాలు పెరిగి సీజనల్ వ్యాధుల బారిన పడి గ్రామ ప్రజలు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని, ఇప్పటికైనా వెంటనే ఉన్నతాధికారులు స్పందించి స్వచ్ఛత పరిశుభ్రతకు నిదర్శనంగా పోతిరెడ్డిపల్లి గ్రామాన్ని తీర్చిదిద్దాలని గ్రామస్తులు కోరుకోవడం జరిగింది.
మళ్ళీ 12.
పోతిరెడ్డిపల్లి గ్రామంలో అధికారుల నిర్లక్ష్యం వల్ల పేరుకుపోతున్న చెత్తా చెదారం. గ్రామ కార్యదర్శికి పలుమార్లు విన్నవించుకున్న పట్టించుకొని వైనం. రోడ్లపై పేరుకుపోయిన చెత్తా చెదారం వల్ల డ్రైనేజీలలో మురికి నీటి నిల్వ వలన దోమలు, ఈగలు, క్రిమికీటకాలతో గ్రామ ప్రజలు సీజనల్ వ్యాధుల పట్ల ఇబ్బందులు ఎదుర్కొంటున్న తరుణంలో పడుతున్నారు. కాబట్టి కావున ఉన్నతాధికారులు స్పందించి వెంటనే మా గ్రామాన్ని పరిశుభ్రత శుభ్రత వైపు ముందుకు తీసుకెళ్లాలని మా గ్రామ ప్రజల తరపున కోరుకుంటున్నాను.